రియల్‌మీ పన్నెండు ప్రో రివ్యూ ముప్పై వేలు లోపు డబ్బులకు బాగున్న ఐదు జీ ఫోన్. రియల్‌మీ పన్నెండు ప్రో ఇండియాలో ముప్పై వేలు లోపు ధరకు లాంచ్ అయింది. పోకో ఎక్స్ ఆరు ప్రో, వన్‌ప్లస్ నార్డ్ మూడు, రెడ్మీ నోట్ పదమూడు ప్రో లాంటి ఫోన్లతో పోటీ పడనుంది. మన వివరణాత్మక రివ్యూ చదవకపోయినా ఐదు పాయింట్లలో ఉన్న ఈ సమీక్ష మీకు ఉపయోగపడుతుంది. ఒకటి, డిజైన్. పాత డిజైన్నే ఉంచినా కొంచెం మెరుగుపరిచిన లుక్స్ ఇచ్చారు. లెదర్ ఫినిషింగ్ మంచి గ్రిప్ అందిస్తాయి. స్లిమ్గా, లైట్ వెయిట్గా ఉండటం మరో ప్లస్ పాయింట్. రెండు, డిస్ప్లే. ఆరు పాయింట్ ఏడు అంగుళాల కర్వ్డ్ ఓలెడ్ ప్యానెల్, నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్, తొమ్మిది వందల యాభై నిట్స్ పీక్ బ్రైట్నెస్, రెండు వందల నలభై హెర్ట్జ్ టచ్ శాంప్లింగ్ రేట్ ఉన్నాయి. కంటెంట్ చూడటానికి బాగుంటుంది. స్మూత్ స్క్రోలింగ్ కోసం నూట ఇరవై హెర్ట్జ్ సెట్టింగ్ ఉపయోగించండి. మూడు, పనితీరు. రోజువారీ పనులకు వేగంగా పనిచేస్తుంది. యాప్లు మధ్య మారడం, ఓపెన్ అవ్వడం వేగంగా జరుగుతాయి. గ్రాఫిక్స్ ఎక్కువ ఉన్న గేమ్లు, జెన్షిన్ ఇంపాక్ట్ ఆడటంలో మాత్రం కొంచెం స్లో అవుతుంది. బీజీఎంఐ, అస్ఫాల్ట్ తొమ్మిది హై సెట్టింగ్స్లో బాగా ఆడవచ్చు. ముప్పై నిమిషాలు గేమ్ ఆడినా ఫోన్ హీట్ అవుతుంది కాదు. బ్యాటరీ లైఫ్ కూడా బాగుంది. నాలుగు, కెమెరా. ముప్పై వేలు ధరకు చాలా మంచి కెమెరా. ఈ ధరల్లో టెలిఫోటో లెన్స్ ఇవ్వడం ప్రత్యేకత. పోర్ట్రేట్లు, సోషల్ మీడియాకు బాగున్న ఫోటోలు వస్తాయి. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.